హాయ్ అండి, చాలామంది సబ్స్క్రైబర్స్, మన regular subscribers four meters all over bits కావాలని చెప్పేసి వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారండి. అందుకని ప్రజెంట్ ఇవాళ స్టాక్ అయితే అంత సాలిడ్గా అంటే ఎక్కువగా కూడా లేదండి, కొద్దిగా స్టాకే వచ్చింది. కాకపోతే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారని చెప్పేసి ఇంకా కొద్దిగా స్టాక్తోనే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే కొద్దిగా స్టాక్ అంటే నాకు కూడా వీడియో చేయటం కానీ ఏం చేస్తాం, సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారని చెప్పేసి కొద్దిగా స్టాక్ ఉన్నా వచ్చినా సరే కొద్దిగా స్టాకే రీస్టాక్ అయిందండి. అయినా మనమైతే వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చేసి నాలుగు మీటర్లు అండి, ఫుల్ బిట్స్ అయితే వస్తాయి. ఇదిగోండి, నాలుగు మీటర్లు ఫుల్ బిట్స్ వస్తాయండి. ఒక మీకు శాంపిల్ ఒక బిట్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, క్లాత్ వచ్చేసి మనకి లేజర్ క్లాత్ వస్తుందండి. ఇదిగోండి, ఫోర్ మీటర్ బార్ చీరలు కాదండి, నాలుగు మీటర్లు ఫుల్ బిట్ అయితే వస్తుంది. చూడండి, మీకు లాంగ్ ఫ్రాకులకైనా బోటిక్ పర్పస్, సెక్యూర్ పర్పస్ అంత బాగుంటుందో తెలుసా. ఇదిగోండి, ఫోర్ మీటర్ ఫుల్ బిట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Tailoring purpose, boutique purpose, frock purpose. వీటిలో కలర్స్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి రిన్ బ్లూ అండి, సబ్బు కలర్ అంటారు కదా, రిన్ బ్లూ ఆ కలరు. ఇది వచ్చేసి పింక్ అండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏకబిట్టు కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే అండి. వన్ సిక్స్టీ రూపీస్ అండి. మీరు ఏం చేస్తారంటే మీకు నచ్చిన బిట్టుని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా number nine zero three zero two three one zero two seven, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోటో వాట్సాప్ చేసిన తర్వాత కింద కలర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. చాలామంది కలర్ నేమ్ మెన్షన్ చేయడం మర్చిపోతున్నారండి. ఎందుకంటే మీరు కలర్ నేమ్ మెన్షన్ చేస్తే మాకేంటంటే కాన్ఫిడెంట్గా ఉంటుంది. అదే మీరు కలర్ నేమ్ మెన్షన్ చేయలేదు అనుకోండి, ఏ బిట్టు కొద్దిగా కుడి ఎడంగా, ఇప్పుడు ఇది ఉంది రెడ్ పింక్ దగ్గర దగ్గర ఒకటే రకంగా ఉంది. మీరు ఒక్కోసారి ఏంటంటే మీరు ఫోటో తీసినప్పుడు అది మాకు వచ్చినప్పుడు లేకపోతే వీడియోలో మీరు సరిగా ఏదైనా ఫోటో అటు ఇటుగా వచ్చినా సరే ఈ రెడ్ పింక్ అయిపోతుంది ఒక్కోసారి కొద్దిగా తేడాతోటి. మేమేంది దబిక్కిన రెడ్ పెట్టబోయి పింక్ పెట్టినా, పింక్ పెట్టబోయి రెడ్ పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుంది. దానికోసం ఇదిగోండి, ఎంత బాగున్నాయి తెలుసా కలెక్షన్. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరన్నా బోటిక్ వాళ్ళు కానీ టైలర్స్ కానీ ఉంటే నా మాటని శుభ్రంగా బండిలు బండిలు మొత్తం మొత్తం తీసేసుకోండి. ఇదిగోండి, చక్కగా మీరు బిట్ వైజ్ అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు చక్కగా ఈ బిట్ని రెండు వందల యాభై రూపాయలు అమ్ముకోవచ్చండి. లవ్ సింబల్స్ బిట్టు చక్కగా మీరు రెండు వందల యాభై రూపాయలు అలాగే సేల్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి బ్లాక్ కాదండి, బాటిల్ గ్రీన్. బిట్ వైజ్గా అమ్ముకోవాలన్నా కూడా చక్కగా మీరు రెండు వందల యాభై రూపాయలు అమ్ముకోవచ్చండి. లేకపోతే మీరు ఏమన్నా టైలర్స్ కానీ బోటిక్ వాళ్ళు అనుకోండి, ఇంకా వీటిని మోడలింగ్ చేసి మీరు నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు అలా దాన్ని బట్టి ఇంకా సేల్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇదైతే మనకి బార్డర్ కూడా వచ్చిందండి, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. ఇదిగోండి, డిజైన్ కూడా చూసారు. ఇది కలర్ అయితే బ్లాక్ కాదండి, పికాక్ గ్రీన్ అండి, నమిలి పింఛం కలర్.
అసలు కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే అండి. One sixty rupees plus shipping పడుతుందండి. ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ వన్ అండి, అద్దరిపోతున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఇంకోటి, ఆరు బిట్లు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి, అది ఎక్కడికైనా సరేనండి. సిక్స్ బిట్స్ తీసుకుంటే ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. కలర్ చూసారా, ఇప్పుడు ఆన్లైన్లో బాగా హల్చల్ అవుతున్న కలర్ అండి, బ్రింజాల్ కలర్, వంకాయ కలర్. ఇదిగోండి కలర్స్ అయితే అద్దరిపోతున్నాయండి. బెలూన్ డిజైన్ అండి, ఎంత బాగుందో తెలుసా. ఇదిగోండి కలర్స్ అన్నీ లేటెస్ట్ కలర్స్. అసలు నా మాటిని ఎవరన్నా బోటిక్ వాళ్ళు కానీ టైలర్స్ కానీ ఉంటే బండిల్ బండిల్ తీసుకోండి. బండిల్కి వచ్చేసి ముప్పై బిట్స్ వస్తాయండి, ముప్పై బిట్స్ వస్తాయి. అసలు కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. యాజ్ యూజువల్ అండి, రెగ్యులర్గా మనం చెప్పేదే, బండిల్ మొత్తంలో ఎక్కడన్నా ఏదైనా స్మాల్ డిఫెక్ట్ ఏదైనా ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కానీ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే ఆల్ వస్తుందండి. ఆల్ కానీ మీరు టచ్ చేశారా ఏ రోజైనా సరే అండి, మీరు ఎప్పుడైనా సరే వీడియో పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. అప్పుడు మీరు ఏంటంటే వెంటనే మీకు వీడియో చూసి మీకు నచ్చినవి ఏమైనా ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి అవైలబిలిటీ ఉంటుంది. దానికోసం ఇంకోటండి, ఇదిగోండి మన మన ఫస్ట్ నుంచి ఒకటే చెప్పదలుచుకున్నామండి. ప్రజెంట్ మా సబ్స్క్రైబర్స్ ట్వంటీ కేనే ఉన్నారండి, ఫిఫ్టీ కే అవ్వాలి నా టార్గెట్. దానికోసం ఇదిగోండి మంచి మంచి కలెక్షన్లు తెచ్చేసి రీజనబుల్ ప్రైస్లో అయితే అందిస్తున్నానండి. మీరు మీ రిలే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మీరు కూడా మీరైతే అలాగా బెనిఫిట్ పొందుతున్నారో వాళ్ళు కూడా అలాగే బెనిఫిట్ పొందాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇదిగోండి ఎంత బాగున్నాయి తెలుసా కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు అయితే బేలావాడి అండి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. అదే ఇదే ఫ్యాబ్రిక్ మీరు బోటిక్ షాప్లో కొనాలంటే ఒక్క మీటర్ నూట పాతి రూపాయలు ఛార్జ్ చేస్తారండి. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నాలుగు మీటర్లు అంటే ఇంకా లెక్కేసుకోండి మీకు ఎంత పడుతుందో. చూడండి అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు మీరు చూడాల్సిన అవసరం అయితే లేదండి. చాలామంది సబ్స్క్రైబర్సు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ చక్కగా బుక్ చేసుకుంటున్నారండి. కావాల్సినవి అంది కొరియర్ అందిన తర్వాత కూడా బాగున్నాయండి, కొరియర్ అందిందండి, thanks అండి, నైస్ కలెక్షన్స్ అని పెడుతున్నారు. కాకపోతే లైక్స్ చేయట్లేదండి, మీరు లైక్స్ చేయట్లేదు. మీకు నచ్చినప్పుడు ఆ కామెంట్ని తీసుకెళ్ళి యూట్యూబ్లో పడేస్తే ఆ కామెంట్ చూసి కొత్త వాళ్ళకి కొద్దిగా ఏంటంటే బాగుంటుంది, వాళ్ళు కూడా వీళ్ళు కామెంట్ పెట్టారు బాగున్నాయి కలెక్షన్స్, మనం కూడా చూద్దామనే ఒక వాళ్ళకి ఒక ఇది ఉంటుందండి, సపోర్ట్ ఉంటుంది మాకు.
ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి తెలుసా. షేడ్స్ కానీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ బ్రాండ్ అండి, కలర్ పోదు, క్లాత్ నెంబర్ వన్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, నైస్గా ఉంటుంది. ఎవరైతే ఈ కలెక్షన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. మనం ఎప్పుడు ఏవి పడితే అవి మన ఛానల్లో పెట్టమండి. చూడండి, మనం ఏది పెట్టినా సరే క్వాలిటీ కానీ రేటు కానీ అన్ని రకాలుగా షిప్పింగ్ పరంగా కానీ ఎన్ని రకాలుగా మనం సపోర్ట్ చేయగలం అన్ని రకాలుగా మనం సబ్స్క్రైబర్స్ని సపోర్ట్ చేస్తున్నామండి. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇదిగోండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఓకేనా friends, thank you for watching. Bye bye.